రథ సప్తమి సందర్భంగా డాక్టర్ కిషోర్స్ రత్నం హై స్కూల్ సరస్వతి నగర్ విద్యార్థులు సూర్య నమస్కారాలను క్రమమైన రీతిలో ప్రదర్శించారు. వివిధ రకములైన సూర్య నమస్కారాలను ప్రదర్శిస్తూ వాటి ప్రాముఖ్యతను వివరించారు. ప్రాణమాసమున అశ్వ సంచాలనాసన, భుజంగాసన మొదలైనవి విద్యార్థులు ప్రదర్శించారు. సూర్యుని జననమే రథ సప్తమిగా భారతీయులందరూ భావిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. ఇది కేవలం సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించడమే కాక వైజ్ఞానికమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని, సూర్య నమస్కారాలు చేయడం ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని, తేజస్సుని ఇస్తుందని విద్యార్థులు ప్రసంగించారు. ఒక్కొక్క సూర్య నమస్కారం యొక్క ప్రాముఖ్యతను, వాటి ఉపయోగాలను విద్యార్థులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల general manager Ramamurthy Naidu, manager Ajay Singh, principal Shrimati Manimala, Prapurna, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హస్త ఉత్తాసనం, పాదహస్తాసనం, అశ్వసంచాలాసనం, చతురంగ దండాసనం, అష్టాంగ నమస్కారం, భుజంగాసనం, అధోముఖ స్వనాసనం, అశ్వసంచాలాసనం, పాదహస్తాసనం, హస్త ఉత్తాసనం. ప్రణమాసనం.
శుభోదయం. నా పేరు పల్లవి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. భూమిపై జీవరాశులు సుభిక్షంగా జీవిస్తున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగా సూర్యుడిని కనిపించే దేవుడు అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా సూర్య జయంతి నాడు భక్తులు సూర్యుడిని ఎంతగానో పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షం సప్త సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీనిని రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడు సాగిస్తాడని భక్తులు ఎంతగానో ఇతన్ని విశ్వసిస్తారు. మాఘమాస శుక్ల మాఘమాస సప్తమి నుండి రానున్న ఆరు మాసాల వరకు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ ఈ రథసప్తమి నాడు చేసే స్నానాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జిల్లేడాకులు, అక్షింతలు తలపై, భుజాలపై పెట్టుకొని స్నానం ఆచరిస్తే సప్త జన్మల పాపాలు నశిస్తాయని అందరూ నమ్ముతారు. ధన్యవాదాలు.